న్యూ కేటగిరీ భాగానికి రాజేస్తున్నామండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి తరపున రావాలి. GMR bulls Gudibandi Madhavareddy and sons Kollipara వారి తరపున రావాలి. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారి తరపున రావాలి. పిన్నబోయిన సూర్యాశ్రిత్ యాదవ్ గారు రెంటాల వారి తరపున రావాలి. తోటపాలెం వారి తరపున ఉన్నారు. షేక్ బడా గారు పురుషోత్తపట్నం వారి తరపున రావాలి. Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు అడిదారపల్లి వారి తరపున రావాలి. 8 కాకా బుల్స్ వారి తరపున రావాలి.
కిందేనా? కింద పైన బాయ్, కిందకైనా రాదీసేది.
ఫస్ట్ విజేతలు గురు.
విజేతలు వీడియో తెద్దాం.
చదువు.
ఒక సెకండ్,
పల్నాడు జిల్లా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. వేసేసి
అన్నా రాత్రి 11:30 గంటలకు దాసకృష్ణ పెట్టిన, ఇద్దరికి పెట్టిన.
పై తీస్తే సెల్లు కింద పెడదాం, కింద తీస్తే ముందు పెడదాం.
ఇది నీకు అప్డేట్ అయింది, నీకు ఇక్కడ ప్రిజం రావట్లేదా?
రాదులే.
ఇప్పుడు ఇది రాసరన్నా, మైక్ మీట్లో పెట్టి చెప్తా.
నువ్వు విజేతలు సరుసు,
చదువు చదువు చదువు.
విజేతలు సరుసు.
వీళ్ళు గ్రూప్ అడ్మిన్ ఏంటంటే అన్న మైక్ ఆఫ్ చేయి.
నువ్వు చదువు ఫస్ట్ ఆగు.
వాళ్ళు కాదన్నా, వాళ్ళు.
2 పళ్ళ విభాగములో పల్నాడు జిల్లా మాచవరం మండలం మాసవరంలో లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి 21వ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా నిన్న సాయంత్రం పాలపల్ల విభాగాన్ని ప్రదర్శన నిర్వహించి ఈ పూట ఉదయం రెండు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ రోజు సాయంత్రం 3 గంటల నుంచి న్యూ కేటగిరీ భాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి సబ్ జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన. రేపు భోజనం తర్వాతే ప్రదర్శనలు 11 గంటలకు డ్రా తీసి 2:30 3 గంటల నుంచి రేపు సబ్ జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన.
రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3165 అడుగుల 11 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని ఉప్పుగుండూరు పొలిమేర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్స్, సుధీర్ బుల్స్, గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు కంబైన్ జమ్మిగుంపల సీను గారు, కొత్తపాలెం వారి జత 3074 అడుగుల 7 అంగుళం దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని మహిళా త్రివేణి నాయుడు గారు, ఎంకేఆర్ బుల్స్, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2770 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఇప్పుడు లాగినటువంటి జత పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, ఎన్టీఆర్ జిల్లా, GR bulls, Chaitanya dairy farms, Ghantasala, Krishna జిల్లా వారి జత 2743 అడుగుల 7 అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2448 అడుగుల 6 అంగుళం దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు, అబ్బూరు వారి జత 2432 అడుగుల 11 అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత 2163 అడుగుల 3 అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ప్రార్థిస్తున్నాం. సురేష్.